నమస్తే, welcome to iNews. అధ్యక్ష పదవికి రెండోసారి ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ వచ్చి రాగానే ఎవరి మీద పడతారో అని అమెరికాలోని పలు రంగాలకు చెందిన సంస్థలు ఆందోళనగా ఉన్నాయి. ముఖ్యంగా అక్కడి యూనివర్సిటీలైతే ట్రంప్ పెట్టే ఆంక్షలు ఎక్కడ తమకు నష్టం చేస్తాయో అని బిక్కుబిక్కుమంటున్నాయి. ముఖ్యంగా విదేశాల నుంచి ఉన్నత విద్య కోసం అమెరికాకు వచ్చే విద్యార్థులపై ఆంక్షలు పెడితే తమ పని ఖతం అని భయపడుతున్నాయి. అందుకే ట్రంప్ అధ్యక్ష బాధ్యతలు చేపట్టక ముందే పెట్టేబేడా సర్దుకుని అమెరికా వచ్చేయండి యూనివర్సిటీలు విద్యార్థులకు అల్టిమేటం జారీ చేశాయి.
అమెరికా ఫస్ట్ అనే నినాదంతో ఎన్నికల్లో విజయం సాధించిన డొనాల్డ్ ట్రంప్ తీసుకునే నిర్ణయాలు ఎలా ఉంటాయనే విషయంలో అందరికీ ఆసక్తితో పాటు భయం కూడా పట్టుకుంది. ట్రంప్ మొదటిసారి అధ్యక్షుడు అయినప్పటికంటే ఈసారి మరింత దూకుడు వ్యవహరిస్తాడనే టాక్ ఉంది. తన ఎన్నికల ప్రచారంలోనే ఎవరు పడితే వారు ఎప్పుడు పడితే అప్పుడు అమెరికాకు వచ్చి స్థిరపడిపోతున్నారని మండిపడ్డారు. అలాంటి వారిని వెనక్కి పంపుతామని హెచ్చరించారు. అమెరికా ఇచ్చే వీసాలను నియంత్రిస్తామని, గ్రీన్ కార్డుల జారీ అంత సులభంగా ఉండదని కూడా చెప్పేశారు. ట్రంప్ జనవరి ఇరవైన అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకుంటారు. వచ్చి రాగానే ఏ బాంబు పేలుస్తారో అని అందరి మాదిరిగానే అమెరికా యూనివర్సిటీలు భయపడుతున్నాయి. అమెరికాలోని పలు యూనివర్సిటీలో భారత్ సహా వివిధ దేశాల నుంచి లక్షల సంఖ్యలో విద్యార్థులు చదువుతున్నారు. సెలవులు ఉండడం వల్లనో వ్యక్తిగత పనుల వల్లనో విద్యార్థులు అప్పుడప్పుడు తమ సొంత దేశం వెళ్తుంటారు. అయితే ట్రంప్ వచ్చి ఏమైనా ఆంక్షలు విధిస్తే అలా వెళ్ళిన విద్యార్థులు ఎక్కడ చిక్కుకుపోతారో అని భయపడుతున్నారు. అమెరికా యూనివర్సిటీలో చదివే విద్యార్థుల్లో ఇండియా నుంచి వెళ్ళిన వారే ఎక్కువ. స్వదేశానికి వెళ్ళిన వారు వెంటనే తిరిగి రావాలని యూనివర్సిటీలు అల్టిమేటం ఇచ్చాయి. ముఖ్యంగా మాసచ్యుసెట్స్, ఆమ్హోర్ట్ సహా పలు ప్రముఖ వర్సిటీల విదేశ విద్యార్థులు, సిబ్బందిని జనవరి ఇరవైలోగా తమ దేశానికి వచ్చేయాలని కోరారు. యూనివర్సిటీలకు చెందిన Office of International Student Affairs కూడా ఇదే తరహా అడ్వైజరీ జారీ చేసింది. వచ్చే ఏడాది జనవరి ఇరవైన అమెరికా అధ్యక్షునిగా బాధ్యతలు చేపట్టనున్న ట్రంప్ మొదటి రోజే ఇమిగ్రేషన్, ఆర్థిక పాలసీలను లక్ష్యంగా చేసుకుంటారని రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. అది విద్యార్థుల మీద ప్రేమ మాత్రమే కాదు, విదేశాల నుంచి వచ్చే విద్యార్థులు కట్టే అధిక ఫీజులతోనే అక్కడ యూనివర్సిటీలు నడుస్తున్నాయి. కాబట్టి విద్యార్థులు వచ్చి కాలేజీలో చేరితేనే వారికి ఫీజులు వస్తాయి. అందుకే యూనివర్సిటీలు అప్రమత్తమయ్యాయి.